యమునా నది ఎంతో, సరస్వతీ నది ఎంతో, మన కృష్ణా గోదావరి ఈ రెండు నదులు కూడా అంతటితో సమానమైనటువంటి ప్రా ప్రాశస్త్యం ఉన్నటువంటి నదులు అన్నమాట ఇవి. కాబట్టి మనం కుంభమేళకి వెళ్ళలేదు, లేదా గంగగా వెళ్ళలేదు అనుకోకర్లా. పరమ పవిత్రమైనటువంటి ఈ మాఘ పౌర్ణిమ మహామాఘి రోజున మనం భగవంతుడితో పాటు చక్కగా పొద్దున స్నానాన్ని ఆచరించాం. శ్రీచక్ర స్నానాన్ని, చక్ర స్నానాన్ని, దాన్ని అవభృతోత్సవం అంటారు. అట్లాగా ఆ చక్ర స్నానం వల్ల ఏంటయ్యా అంటే మనం చేసేటువంటి అశ్వమేధ యజ్ఞాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పన్నెండు సంవత్సరాల పాటు దీక్షతో చేసేటువంటి యజ్ఞాలు అవన్నీ కూడా అష్టమి
కృష్ణానదీ తీరంలో చక్రస్నానాన్ని ఆచరించుకుని స్వామి యొక్క విహారయాత్ర సందర్భంగా ఆయనతో పాటుగా మనం అందరినీ కూడా ఈ వారం రోజులుగా స్వామివారి సేవకి ఉపక్రమించిన మన అందరినీ కూడా ఆహ్లాదపరచడం కోసం ఆయనతో పాటు మనందరినీ కూడా తీసుకొచ్చాడు. ఇది చాలా సుకృతమైనటువంటి
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు పవిత్ర కృష్ణానదీ తీరంలో
భాగ్యంగా మనం భావించాలి. కృష్ణానదిలో విహరించడమే చాలా సుకృతం.
తెప్పోత్సవ కార్యక్రమం మొదటి రౌండ్
అలాంటిది పరమాత్మునితో పాటు మనమందరం కూడా సాయం సంధ్య వేళ మీరు వెనకాల చూస్తే ఇప్పుడు చూడండి, చంద్రుడు ఎట్లా చక్కగా సంపూర్ణ.
బ్రాహ్మణ వీధిలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తెప్పోత్సవం సాయంత్రం ఏడు గంటలకు మొదలైందండి.
విశేష ఆరాధన పూజాం కరిష్యే.
పూజాం కరిష్యే.
ఇవాళ రోజున ఎంతో పరమ పవిత్రమైనటువంటిది రోజు ఇవాళ మాఘమాస పూర్ణిమ, మఖా నక్షత్రంతో ఉండేటువంటి రోజు ఇది. అందులో బుధవారం ఇంకా విశేషం. మాఘమాసంలో పౌర్ణమికి మాస పురాణంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. మహామాఘి అంటారు ఇవాళ రోజుని. ఎందుకయ్యా అని చెప్పంటే ఇవాళ రోజున సముద్ర స్నానానికి ప్రత్యేకమైనటువంటి ఒక శుభమైనటువంటి సమయం అన్నమాట. ఈ మాఘ పౌర్ణమి రోజున ఎవరైతే సముద్ర స్నానం గాని నదీ స్నానం గాని ఆచరిస్తే వాళ్ళకి అనంతమైనటువంటి పుణ్యాలు, ఆరోగ్యము, ఐశ్వర్యము, వాళ్ళు చేసినటువంటి మహాపాపాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కుంభమేళ వెళ్ళిపోతున్నారు. ఏంటి అంటే అక్కడ ఓ కొట్టుకుంటున్నారు. త్రివేణి సంగమం అక్కడ అని చెప్పి అక్కడ ఇప్పుడు కుంభమేళ జరుగుతుంది.